ఊహ ప్రకారం ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి వస్తుంది.
ముప్పై నుంచి నలభై క్వింటాలు.
ముప్పై ఐదు నుంచి నలభై పక్కా హండ్రెడ్ పర్సెంట్.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి నార్లాపూర్ గ్రామము, మందమర్రి మండల కేంద్రము, మంచిర్యాల జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు మునిందర్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనం వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి వరి పంట. ఇది వచ్చేసి లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ అనేటువంటి హైబ్రిడ్ రకం విత్తనాన్ని సాగు చేస్తున్నట్టు రైతు మనతో పాటు ఉన్నారు. మొట్టమొదటిసారి లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ సాగు చేస్తున్నారని చెప్తున్నారు. ఈ మెహర్ అనే ఈ మెహర్ అనే విత్తనం గురించి మన ఛానల్లో గత మూడు సంవత్సరాల నుంచి అనేక మంది రైతుల యొక్క సాగు అనుభవాలు తీసుకున్నాం కదా. చాలా మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎటు చూసినా కానీ సరే హైబ్రిడ్లో the top five వెరైటీగా చెప్తున్నారు లక్ష్మీ సీడ్స్ వారి మెహరు. మొట్టమొదటిసారి సాగు చేసినటువంటి మునిందర్ గారి యొక్క వ్యవసాయ పొలం ఏ విధంగా ఉంది, ఎంత దిగుబడి రాబోతుంది, ఇప్పుడు రాబోతున్న సీజన్లో ఎవరైనా సరే లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ సాగు చేయాలనుకుంటే రైతు అనుభవాలు ఏ విధంగా ఉండేటువంటి సమాచారం రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మునిందర్ గారు.
నమస్తే అండి.
చెప్పండి మునిందర్ గారు, మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, వ్యవసాయ భూమి మీకు?
మాకు పన్నెండు ఎకరాలు ఉందండి.
మొత్తం పన్నెండు ఎకరాల భూమి ఉంది.
పన్నెండు ఎకరాలు.
ఓకే, ఏమేమి పంటలు సాగు చేసే అనుభవం ఉంది మీకు?
మేము ఎక్కువ పొలం వేసామండి, ఓన్లీ వరి.
ఓన్లీ వరి. ఎన్ని సంవత్సరాల నుంచి వరి వేస్తారు మీరు?
పన్నెండు పదమూడు పన్నెండు పదమూడు సంవత్సరాలు వేస్తున్నాం,
పది పన్నెండు సంవత్సరాల నుంచి ఓన్లీ వరి పండిస్తారు.
వరే పండిస్తున్నాం.
ఇంకేమైనా పంటలు పండించే అనుభవం ఉందా?
నేను ఇంతకుముందు పత్తి వేసిన రెండు మూడు సంవత్సరాలు.
ఆహా. తర్వాత ఇక మొత్తం వరి వేస్తారు.
మా ఎక్కువ వరి వేస్తున్నాం.
ఎట్లా వరి మీరు రెండు సీజన్లు వేస్తుంటారా?
రెండు సీజన్లు వేస్తున్నాం.
ఖరీఫ్ వేస్తారు, రబీ వేస్తారు.
అవును
ఓకే, ఇప్పుడు ఈ లక్ష్మీ సీడ్స్ వారి మెహరు ఇది హైబ్రిడ్ రకం కదా సార్.
అవును.
ఎట్లా హైబ్రిడ్ రకం అంటే ఇంతకుముందు సాగు చేసే అనుభవం ఉందా హైబ్రిడ్స్?
నేను ఇంతకుముందు హైబ్రిడ్ చేయలేదండి, మామూలు మామూలు రకం వేసాను వడ్లు మామూలు.
మామూలు వడ్లేసి మామూలు వడ్లు వేసారు కానీ హైబ్రిడ్ మొదటిసారి వేసారు అన్నట్టు, ఇది ఫస్ట్ టైం.
అవును, చేయలే. ఈ హైబ్రిడ్ ఫస్ట్ టైం.
ఎట్లా లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ గురించి ఎట్లా తెలుసుకున్నారు మీరు?
నేను ఒకరోజు వీడియో చూశానండి. వీడియో చూస్తే యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్ వీడియో చూస్తుంటే చెట్టు కింద కూర్చొని చూస్తుంటే మామూలుగా లక్ష్మీ సీడ్ వారి వచ్చింది.
ఎట్లా? ఓకే
వెంబడే దానిపైన నంబర్ ఉన్నది. నంబర్ ఉంటే సా సార్ ఫోన్ చేసిన.
ఓకే.
సార్ ఫోన్ చేస్తే బాగు బాగుంటుందండి వేసుకోండి చెప్పిండు. చెప్పిన తర్వాత మంచిర్యాల షాప్ ఉందంటే పోయి తెచ్చుకున్నాం.
అచ్చా, మంచిర్యాల తీసుకున్నాం సీడు, మంచిర్యాల అందుబాటులో ఉంటుంది సీడు.
అవును, దగ్గర ఉంటుంది మాకు అంటే తీసుకున్నాం. అక్కడ
ఓకే, ఎట్లా ఈ విత్తనం తీసుకున్నారు కదా ఇది మొదటిసారి, ఎట్లా విత్తనం తీసుకున్నప్పుడు ఎకరాకి ఎన్ని కిలోల విత్తనం వేయాలని చెప్పారు? మోతాదు ఎంత విత్తనం మోతాదు, ఎన్ని ప్యాకెట్ ఎన్ని కిలోల ప్యాకెట్ ఉంటుంది ఇది?
మూడు కేజీల ప్యాకెట్ ఉంటుందండి.
మూడు కిలోల ప్యాకెట్.
మూడు కిలోల ప్యాకెట్ మాకు ఎకరానికి వచ్చేసి తొమ్మిది కిలోలు వేయమని చెప్పారు మాకు.
ఎకరాకి తొమ్మిది కిలోలు
ఎకరాకి తొమ్మిది కిలోలు వేయమని చెప్పారు మాకు.
ప్యాకెట్ వచ్చేసి మూడు కిలోలు ఉంటుంది.
మూడు కిలో ఉంటుంది.
ప్యాకెట్ ధర ఎంత ఉంది? మూడు పన్నెండు వందల యాభై రూపాయలు ఒక ప్యాకెట్ వచ్చేసి.
పన్నెండు వేల రూపాయలు తీసుకున్నారు మాకు ఒక ప్యాకెట్కి వచ్చేసి.
ఓకే, ఇప్పుడు మెహర్ సీడ్ వేసారు కదా, ఎట్లా మీరు మొత్తం ఎన్ని ఎకరా పన్నెండు ఎకరాల భూములలో ఎన్ని ఎకరాలు వేసారు ఇది?
పన్నెండు ఎకరాలు ఆరు ఎకరాలు మెహర్ వేసాను అండి.
ఆరు ఎకరాలు మెహర్ వేసారు.
లక్ష్మీ మెహర్ వాళ్ళు వేసాను.
ఓకే, మిగతా ఆరు ఎకరాలు వేరే వేరే రకం వేసుకోరు.
మామూలు వేరే వేసుకున్నాం.
ఓకే, ఇప్పుడు ఎట్లా మీరు నాటు పద్ధతి వేసుకురా లేకుంటే ఎట్లా పెట్టుకురు?
నా నాటేసిన నాటు పద్ధతి.
నాటేసే పద్ధతి ఎట్లా మీకు మొలక శాతం ఎట్లా ఉంది మెహర్ సీడు?
మొలక శాతం నైంటీ నైన్ పర్సెంట్ వచ్చింది మాకు.
ఎట్లా మండగట్ట వేసుకురా?
మండే పట్టేసిన.
నాటు ఎట్లా పెట్టుకురు మీరు? బీహార్ వాళ్ళతో పెట్టుకురా మీరు మీ లోకల్ వాళ్ళతో పెట్టుకురా?
ఏ లేదు మా లోకల్తోనే, మా గ్రా మా గ్రామంతో వేసుకున్నాం.
ఎన్ని రోజుల నారు పెట్టుకురు ఇది?
లోకల్ ఇరవై ఎనిమిది రోజులకి వేసాం, ఇరవై ఐదు రోజులకి వేసినాం.
ఇరవై రోజులు నారు వేసారు. ఎట్లా నారు మంచిగా వచ్చిందా ఈ సీడు?
నారు మంచిగా వచ్చింది,
గ్రీనిష్ వచ్చిందా? హెల్తీగా ఉందా?
బాగున్నది.
కొనలు ఎండిపోవడము, రోగం రావడం మంచిగా వచ్చింది నారు.
అట్లా అట్లాంటిది ఏం లేదు, మంచిగా వచ్చింది.
ఓకే. నా నేను నాకు ఒకటి ఆలోచన ఏంటంటే, మీరు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి వరి పండిస్తారు కదా, ఎట్లా ఈ పదిహేను సంవత్సరాల సాగు చేసినప్పుడు మీరు అనేక రకాల వెరైటీస్ వేసి ఉండొచ్చు.
అవును,
ఇప్పుడు ఈ మొదటిసారి వేసిన లక్ష్మీ మెహర్ ఎట్లా అనిపిస్తుంది మీకు పంట?
మాకు నైంటీ నైన్ పర్సెంట్ బాగున్నది. నా ఊహ ప్రకారం ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి వస్తుంది.
ముప్పై నుంచి నలభై క్వింటాలు.
ముప్పై ఐదు నుంచి నలభై పక్కా హండ్రెడ్ పర్సెంట్.
మీరు ఇంత ఇంతకుముందు సాగు చేసి ఏ ఏ రకాలైన ఎంత వచ్చేది దిగుబడి?
ఇరవై ఐదు ఇరవై ఎనిమిది లాస్ట్ అంతకు మించలే మించలే.
ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది. ఈ పంట ఇప్పుడు చూస్తే ఎంత అనిపిస్తుంది మీకు?
ముప్పై ఐదు నలభై
ముప్పై ఐదు నలభై ఖచ్చితంగా వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఏదో కంపెనీ వాళ్ళు చెప్తున్నారని చెప్తారా లేదంటే సొంత అనుభవం?
లేదు లేదు లేదు, నాకు ఇప్పుడు నేను నేను అనుభవిస్తున్నా కదా, ఇప్పుడు నాకు నేను అనుభవిస్తున్నా. నేను దీనికి ఎరువు పోసుకున్నా ఎక్కువ.
ఎరువులు ఏమేమి వేసుకోరు అసలు?
ఫస్ట్ నేను బర్రెల ఎరువు పోసుకున్నా, ఒక ఎకరా పశువుల ఎరువు పోసుకున్నా.
ఏది పశువుల ఎరువు?
ఎకరానికి వచ్చేసి ఒక ఆరు ఆరు ట్రాక్టర్లు పోసుకున్నా.
ఆరు ట్రాక్టర్లు.
మళ్ళీ డిఏపి వేసిన.
ఓకే. అంటే ఫస్ట్ అంటే నాట్లు పెట్టడానికన్నా ముందు వేసుకొని
నాటుకన్నా ముందే నాటుకన్నా ముందే ఎరువు వేసుకున్నా. తర్వాత డిఏ నాటు వేసుకున్న తర్వాత రెండు రోజులకు డిఏపి బస్తా ఎకరానికి చొప్పున ఒకటి ఒకటి డిఏపి బస్తా.
ఎకరాకు ఒకటి డిఏపి బస్. తర్వాత ఎరువులు ఇంకేమేమి వేసుకురు పంట?
తర్వాత ట్వంటీ ట్వంటీ ఒకటి వేసిన, యూరియా ఒకటి వేసిన అంతే.
ట్వంటీ ట్వంటీ యూరియా ఒకటి వేసారు.
ఒక ఎకరానికి వచ్చేసి మూడు బస్తాలు వేసిన అంతే.
ఎకరా చివరి వరకు మూడు బస్తాలు ఎరువులు వేసారు అంతే.
చివరి వారికి ఒక ఒక ట్వంటీ ట్వంటీ, ఒక యూరియా, ఒక డిఏపి అంతే.
అంతే. అట్లా వేస్తేనే మీకు ఇంత మంచిగా అనిపించింది పంట.
వచ్చింది.
ఇప్పుడు ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి వస్తుంది అంటారు, గతంలో ఏ పంట చేసినా ఇరవై ఎనిమిది వస్తుంటారు.
అవును అవును అవును.
ఎందుకు ముప్పై క్విం ముప్పై ఐదు క్వింటాల దిగుబడి ఎందుకు అనిపిస్తుంది అట్లా చూస్తే? ఇట్లా ఏ రకంగా చెప్తారు?
నేను ఇప్పుడు ఎరువు పోసిన ఆ ఎరువు బలం ఎక్కువ ఉన్నది దానికి. మామూలుగా అయితే ఎరువు బలం ఎక్కువ ఉన్నది. ప్రతి గింజ ఒక కంకి కట్ చేసి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై గింజలు గింజలున్నాయి మినిమం.
అచ్చా, మీ గింజలు ఎక్కువనే అన్నట్టు.
గింజలు ఎక్కువ ఉన్నాయి.
మిగతా ఇంతకుముందు ఏ చేసినా
అప్పుడు రెండు వందలు రెండు వందల చిల్లర వచ్చేసి అంతే.
అంతే. దీంట్లో గింజలు ఎక్కువనే కాబట్టి నీకు దిగుబడి ఎక్కువ వస్తుంది అనిపిస్తుంది.
దిగుబడి ఎక్కువ వస్తుంది.
గింజలు మరి వస్తున్న గింజలు అన్నీ పాలు పోసుకొని ఉంటున్నాయా?
నైంటీ నైన్ పర్సెంట్ పాలు పోసింది ప్రతి గింజ. ప్రతి గింజ బాగున్నది. అది ఏదైనా కూడా బరువు ఉన్నది.
గింజ క్వాలిటీ ఎట్లా ఉంది? బరువు అనిపిస్తుందా?
ఇంకా అంటే మేము కడియాలకు బరువు ఉన్నది, గింజ బరువు చూస్తుండే బరువు ఉన్నది.
బరువు మన నార్మల్ చూస్తుంటే బరువు గింజలాగానే కనిపిస్తుందా?
ఆ గొలక ఒక రెండు మూడు గొలకలు కడిగేసిన మొన్న, ఆ గొలకలు పట్టుకుంటే బరువు శాతం ఎక్కువ ఉన్నది.
గింజలు కూడా లెక్క పెట్టి చూసిరా?
నా లెక్క పెట్టిన ప్రతి గింజ ఒక నాలుగు గింజ నాలుగు కర్రలు లెక్క పెట్టిన, నాలుగు కర్రలు లెక్క పెడితే ప్రతి గింజకు మూడు వందల యాభై నాలుగు వందల యాభై మధ్యలో పక్కా ఉన్నాయి.
తాళ్ళైతే లేవు.
తాళ్ళు లేదు,
ఓకే. ఈ పంటలో తెల్ల కంకులు కనిపిస్తున్నాయి ఏమన్నా?
రాలేదు, తెల్లకంకు రాలేదు, తెల్లకంకు రాలేదు.
తెల్ల కంకులు కూడా రాలేదు. ఓకే. మందు ఏమన్నా కొట్టిరా? ఇట్లా చీడపీడలు ఏమైనా ఆశించినాయా?
మందు టూ టైమ్స్ కొట్టానండి. అరవై రోజులకు ఒకసారి మందు కొట్టిన, అలా తొంభై రోజులకు ఒకసారి కొట్టిన.
రెండు సార్లు మందు డ్రోన్ తోటే కొట్టించారు, డ్రోన్ స్ప్రేయింగ్ ద్వారా.
నేను డ్రోన్తో కొట్టించిన మందు. డ్రో
డ్రోన్ స్ప్రేయింగ్ చేసి ఎంతసేపట్లో అయిపోయింది మీకు? ఆరు
గంటలో గంట కూడా అట్లా ఇంకా అంతే మినిమం గంట గంట గంతే.
గంట సేపట్లో మొత్తం. మీరు డ్రోన్ స్ప్రే, కొంతమంది రైతులు డ్రోన్ స్ప్రే కొడితే అంత పంట మీద అంత ప్రభావం చూపేది అంటారు. మీకు నిజంగా మంచి మంచినే ఉంది.
నాకైతే ఓకే, నాకు మంచిగా బాగా అక్కడికి ఇట్లా కొట్టండి సార్.
ఇట్లా మోగిపూరు కోసం కొట్టిరు అన్నట్టు.
మగ పురుగు
ఇట్లా పురుగు కూడా ఏమైనా కనిపించిందా? చీడపీడలు ఇలా?
చీర తక్కువ వచ్చింది, చీడ పెడితే తక్కువ ఉన్నాయి. కర్ర కూడా గట్టిగా ఉన్నది. మన కంకి కట్ చేసి కర్ర కర్ర గట్టిగా ఉన్నది.
పెరుగు కూడా ఎక్కువ పెరగలేదు. ఇప్పుడు వర్షానికి కూడా తట్టుకున్నది.
పంట ఎక్కువ పెరగలేదు.
ఇప్పుడు ఈ సంవ ఇప్పుడు ఈ సంవత్సరం నువ్వు కొట్టినప్పుడు వర్షాలు ఎప్పుడు కొట్టినా నేను చూసిన మటుకు ఎన్ని వర్షాలు కొట్టినా పడిపోలేదు, పడిపోలేదు, మంచిగా ఉంది.
నిన్న మొన్న వర్షాలు బాగా పడ్డాయి, పంట పడిపోలేదు, మంచినే ఉంది. హైట్ కూడా ఎంత హైట్ వస్తుంది, ఎన్ని ఫీట్లు వస్తుందా నార్మల్గా చూస్తే? ఇది
రెండున్నర మామూలుగా,
రెండున్నర ఫీట్ల హైట్ వస్తుంది. ఎక్కువ హైట్ కూడా వస్తలేదు కాబట్టి నీకు వర్షాన్ని కూడా కింద పడేటట్టు లేదు.
ఎక్కువ హైట్ లేదు. ఒరగలే, ఒక కర్ర కూడా కింద పడి ఒరగలేదు, ఒరగలేదు. ఇన్ని వర్షాలు కొట్టినా ఒరగలే, ఇంకా మంచి గట్టిగా ఉన్నది.
మంచి స్టిఫ్ ఉంది. ఓకే, ఇంకోటి గొలుసుల విత్తనాలు మీరు దాదాపు మూడు వందల యాభై గింజలు వస్తున్నాయి అన్నారు. లోపల పోయినప్పుడైనా సరే, ఇట్లా అక్కడిక్కడ నడుస్తున్నప్పుడైనా సరే ఏమైనా గింజలు రాలిపోతున్నాయి ఏమన్నా?
రాలే రాలే రాలే, ఒక్క గింజ కూడా రాలే ఇంతవరకు అయితే.
రాలిపోయే తత్వం లేదు. నార్మల్గా మీరు పంట కోయడానికి ఇప్పుడు హార్వెస్టర్ లోపలికి వచ్చినప్పుడు అయినా గింజ రాలే తత్వం నాకు అనిపిస్తుందా?
లేదు లేదు, అట్లా అట్లానే ఏం లేదు.
అట్లా. ఓకే, మొత్తం ఎన్ని రోజుల పంట కాలం అని చెప్పారు మీకు? పంట నూట ఇరవై రోజుల పంట అని చెప్పారు.
నూట ఇరవై రోజులు అని చెప్పారు మాకు.
ఇప్పుడు ఇప్పటికి ఎన్ని రోజుల పంట మనకి ఇక్కడ?
ఇప్పుడు కరెక్ట్ నూట ఇరవై ఇరవై రోజులైంది ఈ రోజు వరకు.
ఈ రోజుకి నూట ఇరవై రోజులు అయిపోయింది.
ఇంక రెండు రోజులు కట్ చేస్తా.
రెండు రోజులు కటింగ్ చేస్తారు. చుట్టుపక్కల రైతులు ఏమన్నా చూస్తురా మీ పంటని?
చూసిర్రు వచ్చి ఇద్దరు ముగ్గురు చూసిర్రు, చాలా బాగున్నది అన్న, ఎక్కడ పెట్టించారంటే మంచిగా అని చెప్పిన. మళ్ళీ ఏ సంగతిలో పెడదాం అనుకుంటాను మేము, మాకు చెప్తారని చెప్తామని చెప్పిన.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ రబీ సీజన్ రాబోతుంది, మళ్ళీ ఇప్పుడు ఇదే పంట వేయాలనిపిస్తుందా?
అవును, ఇదే వేస్తా మళ్ళీ ఐదు ఎకరాలు ఇదే వేస్తా.
ఇదే మొత్తం ఇదే వేయాలనే ఆలోచన ఉంది.
మాకు వాటర్ కొద్ది తక్కువ ఉన్నాయి కానీ ఇంతకుముందు పది ఎకరాలు చేశాను. ఇప్పుడు వేసాను కొద్దిగా నీళ్ళ శాతం తక్కువ ఉన్నాయి కాబట్టి ఐదు ఎకరాలు వేస్తా, ఐదు ఎకరాలు ఇదే వేస్తా. మళ్ళీ
ఇప్పుడు నీళ్ళు తక్కువ అనేది ఎట్లా అనిపి అంటే నీళ్ళు తక్కువ ఉన్నాయా మీకు?
నీకు తక్కువ ఉంటాయి, బాగుంది.
అయినా కానీ ఎట్లా వచ్చింది మెహరు? అంటే నీటి ఎద్దని తట్టుకుందని చెప్పొచ్చు.
నీటి ఎద్దడి కూడా తట్టుకున్నది ఈ క్రాపు, ఈ పంట. ఈ ఏసాయం కూడా నేను అదే ఎందుకు వేస్తున్నా అంటే నాకు వాళ్ళ వర్షాకాలం కూడా బాగా వచ్చింది, మంచిగా వచ్చింది పంట. మళ్ళీ ఏసంగిని మళ్ళీ వేస్తా అది నేను నా తోటి మిత్రులకు కూడా చెప్తా, పక్క పంట పొలాలకు వాళ్ళకి వీళ్ళకి కూడా చెప్తా, చూపిస్తా చూపిస్తా Hundred percent.
పంట బాగానే ఉంది. మళ్ళీ ఏ సంగి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారా వేయాలని ఆలోచన ఉందా? పిల్లికలు కూడా ఎట్లా వస్తున్నాయి దీంట్లో మనకి?
పిలికలు వచ్చేసి నేను కర్ర నాటు వేసేటప్పుడు రెండు మూడు కర్రలు పెట్టినా, అసలు వాళ్ళు ఒకటే పెట్టడానికి నాకు నార కొంచెం ఎక్కువ ఉండే, రెండు మూడు పెట్టినా మినిమం ఇరవై ఐదు ముప్పై ఇరవై ఐదు ముప్పై మధ్యలో వచ్చినాయి ఒక గంట
ఒక గంటకు వచ్చేసి ఇరవై నుంచి ముప్పై పిల్లికలు గమనిస్తారు.
వచ్చిన వచ్చిన పిలకలు వచ్చినా కూడా ఏ ఒక్కొక్క పిలక కూడా పెరిగింది కానీ చచ్చిపో చనిపోలేదు ఒక్కటి కూడా,
ఓకే, ఇప్పుడు మీరు పిల్లికలు వచ్చిన పిల్లికలు గొలుసులు పడుతున్నాయి.
అట్లే ఉన్నాయి. ఈ ఊస తిరుగుడు లాంటిది ఇవన్నీ ఎలాంటి ప్రభావం లేదు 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 ఏది లేదు.
ఓకే, ఊస తిరుగుడు అనేది తెల్ల కంకులు అనేది ఏది లేదు. ఓకే, ఇప్పుడు నార్మల్గా మీరు పంట కోసిన తర్వాత ఎక్కడ అమ్ముతారు మీరు పంటని?
ఐకేపీ సెంటర్కి అమ్ముతాం, ఆరబెట్టుకొని ఐకేపీ సెంటర్కి అమ్ముతాం.
ఐకేపీ సెంటర్. ఓకే, ఎంత?
ఐకేపీ సెంటర్ ఇరవై నాలుగు వందలు ఇస్తారు మాకు, ఒక పది రూపాయలు తక్కువ ఇరవై మూడు వందల తొంభై రూపాయలు.
ఇరవై నాలుగు వందలు ఇస్తారు ఇక్కడ? ఇరవై మూడు వందలు తొంభై రూపాయలు, పది రూపాయలు. ఎట్లా ఇది ఈ విత్తనం ఇప్పుడు మీరు ఐకేపీ సెంటర్లో అమ్మితే ఎట్లా మొదటిసారి సాగు చేస్తారు? ఏ గ్రేడ్ పోతుందా ఇది?
ఏ గ్రేడే, హండ్రెడ్ పర్సెంట్ ఏ గ్రేడ్ పోతుంది.
ఖచ్చితంగా పోతుందా? ఏ గ్రేడ్కే పోతుంది?
నాణ్యత బాగుంది కదా, నాణ్యత బాగుంటే ఏ గ్రేడ్ ఎట్లా పోతుంది మనకు?
ఏ గ్రేడ్కి అయితే ఖచ్చితంగా పోతుంది. ఓకే, ఇంత క్లియర్గా చెప్తారు. ఇప్పుడు రాబోతున్న సీజన్లో ఎవరైనా సరే దొడ్డు రకం సాగు చేయని ఆలోచన ఉందనుకోండి, నిజంగా మీ మనస్ఫూర్తిగా రైతులకి ఈ మెహర్ అనేది వేసుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు, దానిలో సవాలు లేదు. ఎందుకంటే ఇంత మంచి పంట కానీ ఇంతకన్నా దిగుబడి రాదు. నేను అంటే నేను నా అనుభవం ఉంది చెప్తాను, నేను పదిహేను సంవత్సరాలు చేస్తున్నా ఏదైనా కూడా ఇంత మినిమం ఇరవై ఎనిమిది ముప్పై లోపే వచ్చినాయి.
ఇవి ముప్పై ఐదు పైన వస్తుంది కానీ తక్కువ తక్కువ రాదు. మినిమం ఒక రైతుకి వచ్చేసి ఇరవై ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు మిగులుతాయి.
బెనిఫిట్ రైతుకి, ఎందుకంటే పది క్వింటాలు దిగుబడి పెరిగినప్పుడు మనకి
పది ఇంకే పది గంటలు ఇరవై ఐదు వేలు పెరిగినట్టే, ఇరవై నాలుగు వేలు పెరిగినట్టే వాళ్ళు
పెరిగినట్టే కాబట్టి రైతుకి మంచి ఆదాయ తగ్గ పంటనే ప్రతి రైతు వేసుకోవచ్చు.
బాగుంటాయి. మళ్ళీ మనకి చీడపీడలు కూడా తక్కువ వస్తున్నాయి ఇంట్లో.
చీడపీడ
చీడపీడలు తక్కువ వస్తున్నప్పుడు లాభమే కదా. ఇప్పుడు నేను పెస్టిసైడ్ కూడా తక్కువ వాడినా నేను, ఈ మన మందు బస్తాలు తక్కువే వాడినా నేను, లాభమే. అట్లాంటప్పుడు రైతుకు లాభం రైతుకు లాభం వచ్చినప్పుడు ఇంకా వేరే పంట ఎందుకు వేస్తారు?
ఆడ కూడా నీకు
నేను కూడా చెప్తాను ప్రతి పక్క పంటలో వాళ్ళకి వేసుకోవని చెప్తాను నేను వాళ్ళకు.
మంచిగా ఉంది అన్నట్టు. ఇంకోటి మీ చీడపీడలకి మందులు కొంటే అంతా బాగానే ఉన్నాయి చెప్పారు కదా, ఆ చీడపీడలతో పాటు మీకు బయట కొన్ని పక్షుల నుంచి అక్కడి నుంచి కూడా మీకు ఇబ్బంది ఉందని.
ఓ అది చాలా కష్టమైంది. పాలు పాలు పోసేటప్పుడు చిన్న పెట్టెలు వచ్చినాయి మాకు. ఒక నెల రోజులు నేను ఎట్టు పోలేదు, ఆరు గంటలు ఆరు పన్నెండు గంటలు డ్యూటీ చేసినట్టే. పిట్టలు వచ్చింది, తర్వాత రామచిలుకలు వచ్చింది, రామచిలుక వచ్చి ఆ గొలుసు గొలుసులు ఎత్తుకపోయింది, అవిటి కావాలి కాసుకుని ఎలుకలు, ఇవన్నింటినీ తట్టుకుని నేను కష్టపడి ఇవన్నీ ఇవన్నీ ఎదుర్కొని ఇప్పుడు ఈ రోజు వరకు తెచ్చుకున్నాను.
ఇవన్నిటిని ఎదుర్కొని ఈ రోజు నుంచి తెచ్చుకోరు.
నెల రోజులు కరెక్ట్
పొద్దుగాల లేస్తే సాయంత్రం వరకు ఈయనే ఉంటుండే.
ఆరు నుంచి ఆరు మధ్యాహ్నం ఇంటికి వచ్చి నా అన్నం అన్నం తినచ్చుడే
అందుకే ఒక గుడిసె లాంటిది కూడా వేసుకురు అనుకుంటా.
అక్కడ షెడ్ వేసుకున్నాను.
మొత్తానికి లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ని కాపాడుకోరు.
హండ్రెడ్ పర్సెంట్ కాపాడుకున్నాను. ఈ మరి మా రైతులకు అదే ఉన్నది కదండి, మా రైతులకి ఏంది అది చేస్తేనే మాకు రేపు మిగులుతాయి, రూపాయలు మిగులుతాయి,
కాబట్టి రైతుకు బెనిఫిటే.
బెనిఫిట్.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మనకి మునిందర్ గారు సాగు చేస్తున్నటువంటి లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ యొక్క సాగు అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపు ఎకరాకి ముప్పై ఐదు క్వింటాల పైగానే దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మొట్టమొదటిసారి సాగు చేసే అనుభవం ఇది. కానీ ఖచ్చితంగా రైతుకి ఇది ఒక ఆదాయం తగ్గ పంటగా చెప్పుకోవచ్చు. ఏ మాత్రము రైతులకి నష్టం లేకుండా దాదాపు ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయల లాభం కూడా వచ్చే అవకాశం ఉంది. పెట్టుబడి కూడా చాలా తక్కువ ఉంది. ఎరువుల ఖర్చు తగ్గింది, చీడపీడల ఖర్చు కూడా తగ్గింది, విత్తన నాణ్యత బాగా ఉంది. గొలుసుకి మూడు వందల యాభైకి వరకు గింజలు రావడంతో పాటు పంట నాణ్యతగా బాగుండడం వల్ల ఐకేపీ సెంటర్లు అమ్ముకుంటే ఖచ్చితంగా ఏ గ్రేడ్ కూడా వెళ్ళే అవకాశం ఉందని మునిందర్ గారు చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రైతు సోదరులారా మంచి దిగుబడుల కొరకైతే లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ సాగు చేయొచ్చని రైతు యొక్క మాటల ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.